హాయ్ హలో అందరికీ, welcome to my channel. నా పేరు పద్మ. ఇప్పుడైతే మా ఊరి గ్రామ దేవత అయిన పోలేరమ్మని చూద్దాం రండి. మా ఏ యుగాన వెలిసిందో మా కోసం మా ఊరిలో వెలిసిన పోలేరమ్మ. ఏటేటా జాతరలు అమ్మవారికి ఘనంగా చేస్తారు మా ఊరిలో. ఏ ఊర్లో ఉన్నా యాడున్నా పెళ్ళిళ్ళైనా పండగలైనా పిల్లలైనా అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. చుట్టూ పొలాల మధ్య అమ్మవారైతే మమ్మల్ని కాపాడుతూ మా ఊరిలో గ్రామ దేవతగా వెలిసింది. దసరా రోజుల్లో అయితే అమ్మవారిని 9 అవతారాలుగా అలంకరిస్తారు. 9 అవతారాలలో కూడా అమ్మవారు చాలా బాగుంటారండి. ఈ తర్వాత ఎప్పుడైనా వీడియోలో మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి ఈ వీడియో అయితే చూడండి. చుట్టూ పొలాలు ఎంత చూడ చక్కగా ఉందో కదా మా ఊరు. మా ఊరు గనక మీకు నచ్చితే లైక్ చేయండి, అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఆదివారం రోజు తీసిన వీడియో కాబట్టి ఆదివారం రోజు అమ్మవారిని ఇలా అలంకరించారన్నమాట. తరువాత వీడియోలో మీకు వివరంగా చెప్తాను. నాకు తెలిసినంత వరకు అమ్మవారి గురించి అయితే నేను చెప్పాను. ఇంకా తెలుసుకోవాలి, ఇంకా ఒక ఫుల్ వీడియో అయితే పెట్టాలనిపిస్తుంది. అమ్మ దయ ఉంటే ఏదైనా సాధ్యమేనండి. ఇంకా చూడండి, ఈ సైడ్ అయితే చిన్ను తీశాడు ఈ వీడియో. ఆ వీడియో ఈ వీడియో అటాచ్ చేసి చూపిస్తున్నాను అనమాట. అదో పుట్ట అయితే అక్కడ ఉంది. అమ్మ దయ అయితే అందరికీ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching friends.